Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Musical Gospel Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14, 15 వచనాలు చదువుకుందాం. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపించవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థతపరచును. ప్రభువు అతనిని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. ప్రియమైన వారులారా, ఇప్పటి వరకు మా సందేశాల్లో ఒక విశ్వాసి ఎలాగూ రోగము నుంచి విడుదల పొందాలి, దేవుని నుంచి ఎలాగూ అద్భుతాన్ని స్వీకరించాలని ఇప్పటి వరకు మేము తెలియజేశాం. అయితే ఈరోజు ఒక కొత్త కోణంలో దేవుని వాక్యాన్ని మీకు పరిచయం చేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. పాత నిబంధన కాలంలో ఏలియా, ఎలీషా వంటి భక్తులు అనేకమైన రోగాల నుంచి ప్రజలను మరి స్వస్థత పరిచి వారికి విడుదలనిచ్చారు. క్రొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు ప్రభులు వారు కొన్ని వేల మందిని స్వస్థతపరిచి వారికి విడుదలనిచ్చారు. ఆయన తర్వాత యేసుక్రీస్తు శిష్యులు అనేకులుగా వారు కూడా అద్భుతాలు చేశారు. ఇవి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అంటాడు, తండ్రి నుంచి నాకిచ్చిన అధికారాన్ని బట్టి నేను ఈ కార్యాలు చేయుచున్నానని పెద్దలతో ఆయన ఆ మాట అంటాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులను పిలిచి, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, రోగులను స్వస్థపరచుడి అని అధికారాన్ని వారికి ఇచ్చారు. అయితే నేటి దినాల్లో ఎలా ఉందంటే, మనలో ఎవడైనా అస్వస్థత పొందిన ఎడల వారు దూరపు ప్రాంతంలో ఉన్న దైవజనుల వైపు చూస్తూ ఉన్నారు. ఫలాని ప్రాంతంలో ఉన్న దైవజనుడైతే స్వస్థతనిస్తాడు, ఫలాని ప్రాంతంలో ఉన్న దైవజనుడైతే మనకు విడుదలనిస్తాడు, మనకు రక్షణ ఇస్తాడు అని దైవజనుల వైపు చూడటము మీరు సాధారణమైంది. దేవుని వాక్యం మనకు నేర్పిస్తున్న మాట, దేవుని వాక్యం మనకు చెప్తున్న సత్యం ఏంటంటే, మన సంఘంలోనే మన రోగానికి విడుదలనిచ్చడం ఇవ్వడానికి ఆ అధికారం ఎవరికి ఇవ్వబడిందంటే సంఘపు పెద్దలకి ఇవ్వబడింది. అందుకే యాకోబు పత్రిక అంటాడు, మీలో ఎవడైనా రోగి అయ్యి ఉన్న వడల వాడు సంఘపు పెద్దలను పిలిపించవలెను.
దేవుడు ఆ అధికారం ఎవరికి ఇచ్చాడంటే సంఘ పెద్దలకు ఇచ్చాడు. ఆ సంఘ పెద్దలంటే వచ్చి ఆ రోగికి నూనె రాచి ప్రార్థన చేస్తే విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థత పరుస్తుంది. అయితే సంఘ విశ్వాసులు ఆ సంఘ పెద్దలను విడిచిపెట్టేశారు. ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్న మరి పెద్ద పెద్ద దైవజనుల వైపు చూస్తున్నారు. కానీ నిజంగా వీరు విడుదల పొందుతున్నారో లేదో తెలియదు. కానీ మీ మధ్యలోనే విశ్వాసం ఉంటే మీ మధ్యలోనే దేవుడి క్రియలు చేయడానికి ఒక అధికారాన్ని ఆ పెద్దలకి ఇచ్చి మీ మధ్యలో ఉంచాడు. దీన్ని ఎంతమంది వాడుతున్నారు? కారణం సంఘ విశ్వాసులకి సంఘ పెద్దలకి ఉన్న వివాదాలు కావచ్చేమో. అందుకే దేవుని వాక్యం ఒక మాట చెప్తుంది, చదువుతాను చూడండి. మీ పాపములు ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. యాకోబు ఈ మాట రాశాడు. సంఘ పెద్దలతో ఒకవేళ మనకు వివాదం ఉంటే వారితో మనం ఏ సమస్య ఉందో వారితో ఒప్పుకోవాలి. ఒకరినొకరు కలిసి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వింటాడట. ఆ రోగి ఎంత మరి భయంకరమైన రోగి అయినా ఆ రోగిని దేవుడు లేపుతాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా మాటలు కాదండి, సంఘ పెద్దలారా అని ఇక్కడ స్పష్టంగా రాస్తున్నాడు. మీరు సంఘ పెద్దలను పిలువనంపండి, వారు ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన ద్వారా మీరు విడుదల పొందుతారు. మరి మీరు ఎంతమంది రోగం వచ్చినప్పుడు, మీరు ఎంతమంది సమస్య వచ్చినప్పుడు సంఘ పెద్దలను, సంఘ మన పరిచయం చేసే పరిచారకులు పిలిచి ఎంతమంది వారి దగ్గర ప్రార్థన చేయించుకుంటున్నారు గమనించండి. ఈరోజు ప్రారంభించండి. మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన, రోగం వచ్చిన సంఘ పెద్దలను పిలవండి. వారు విశ్వాస సహితమైన ప్రార్థన చేసినట్లయితే ఆ రోగం నుంచి దేవుడు విడుదలనిచ్చే అధికారము వారికి ఇవ్వబడింది. దేవుడు ఈ మాటలను మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.